హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన గార్డెన్లో mini harvesting చేసేద్దామా? మరి అసలు ఎప్పుడు ఆ కాకరకాయలు వంకాయలైనా కొత్త రకం మా గార్డెన్లో ఎందుకు లేవనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది మన గార్డెన్లో వంకాయలు కాకరకాయలు ఎందుకుంటున్నాయో తెలుసా? నిజం చెప్పాలంటే వీటిల్ని కూడా నేను వేయలేదండి. అలా చెట్లకు పోసినటువంటి ఆ ఎనర్జీ డ్రింక్ నుంచి పడ్డ సీడ్స్ నుంచే కొన్ని చెట్లు వచ్చాయన్నమాట. కొన్ని అయితే ప్రీవియస్ ఉన్నటివే మళ్ళీ ఎండిపోయి చిగురించాయి. బట్ అసలు నేను ఎందుకు కొత్త రకం వేయట్లేదు అంటే, ప్రీవియస్ అయితే సొరకాయ, బీరకాయ, బెండకాయ, నెక్స్ట్ ఇలా కొత్తిమీర, ఆల్ టైప్స్ ఆఫ్ ఆకుకూరలు కావచ్చు, స్వీట్ కానీ ఇలా మ్యాక్సిమం టైప్స్ అన్నీ కలెక్ట్ చేసి వేశాను. ఇప్పుడు కొంచెం గార్డెన్లో మొత్తం కూడా క్లీన్ చేయించేసి కొంచెం నేలలాగా వేసేద్దాం అనుకుంటున్నాం. అలా ఎందుకు అనుకుంటున్నామంటే, ఇంటి ముందు ఒక షెడ్ ఉంటే ఆ షెడ్లోకి నాగుపాము వచ్చిందండి. మరి ఇలా గుబురుగా ఉంటే ఎక్కడ పాములు దూరేస్తాయేమో అనే ఇంటెన్షన్ తోటి కొంచెము ఆ గార్డెన్ని సెట్ చేద్దాం అనుకుంటున్నాం. సో కొత్త రకం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అందువల్లే వేయట్లేదండి. తీరా వేసిన తర్వాత గార్డెన్లో అవన్నీ తీసేయాల్సి రావచ్చు, అప్పుడు చాలా బాధేస్తుంది కదా. అందుకని ఉన్న వాటిల్నే కొంచెం అలా పెంచుతున్నాను. అప్పటికి ఆ వంకాయ చెట్టు ఏమన్నా వెళ్ళిపోతుందేమో అని చాలా బాధేస్తుంది. మరి చూడాలి గార్డెన్ ప్లానింగ్ అనేది ఎలా వస్తుందో. పచ్చిమిర్చి చెట్టు వన్ ఇయర్ పైనుంచే మా ఇంట్లో ఉంది. కనీసం ఒకటో రెండో కాయలైతే వెళ్ళినప్పుడల్లా ఇస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. చెట్టు నిండా పూలు ఉన్నాయి, మరి కాయలుగా మారుతాయో చూడాలి. అంజీరా చెట్టు. మరి మనం వేసేటువంటి గార్డెన్లో మెయిన్ ఇక్కడ చూస్తున్నారు కదా వేరుశనగ. ఒకసారి వేరుశనగలు తీసుకొచ్చి ఉడకబెడుతుంటే ఇల్లంతా ఒక చేదు వాసన, అంటే పురుగుల మందు ఎక్కువ చల్లేసినట్టున్నారు అనిపించి మిగిలిన వేరుశనగలు తినడం ఇష్టం లేక అలా నానబెట్టేసి వాటిని చల్లితే ఈ విధంగా చెట్లు వచ్చేసాయి.